కాతు, నీవు ఎక్కడికి?
ఉడతన్నా రా ఆడుకోటానికి. మిడతలను పిలుద్దాం. మిడతలు కనపడలేదే.
ఇక్కడ ఎక్కడ లేరు.
వారు ఎక్కడికి పోయారో?
రా కాతు, చిన్న మొక్కలున్న చోటికెళ్ళి ఆడుదాము.
వద్దులే ఉడతన్నా, మనం ఇక్కడే ఆడుకుందాం.
రావచ్చుగా, ఒకసారి ఆ స్థలాన్ని చూడు.
చాలు ఉడతన్నా, ఇక అక్కడికి వెళ్ళొద్దు. అయ్యో, నాకు భయం వేస్తుంది. అదుగో కోడి అమ్మ, పిల్లలు కూడా ఉన్నారు. హాయ్, ఎంత బాగున్నాయో. కోడి అమ్మ పిల్లలతో వెళుతుంది. చూడు, ఆ పిల్ల ఏదో పొడుస్తుంది పట్టుకొని. ఏమిటి అక్కడ కదులుతుంది? అయ్యో, గండు పిల్లి! ఆ దుర్మార్గుడు వాటిని పట్టుకొనును. అయ్యో, ఆ గండు పిల్లి ఎక్కడా? కోడి పిల్లలు కనబడుటలేదే. ఉడతన్నా, అరే ఉడతన్నా, ఉడతన్నా ఎక్కడా?
అమ్మాయి, అమ్మాయి, అమ్మాయి!
అప్పుడు ఆ దుష్టుడే ఆ కోడి పిల్లలను ఎత్తుకుపోయాడు. ఉడతన్నా
గంటడు పోయాడా?
పోయింది, ఆ కోడి పిల్లలను పట్టుకుపోయింది. మనం కోడి అమ్మకు చెప్పాలి.
వద్దు వద్దు, కోడి అమ్మ నువ్వే పట్టుకెళ్ళిందని అంటుంది. నీవు చెప్పేది కోడి అమ్మ ఏమీ నమ్మదు. త్వరగా రా, ఇక్కడ నుంచి పోదాము. పరిగెత్తు, కోడి అమ్మ ఇట్టే వస్తుంది.
అయ్యో అమ్మా, అయ్యో
అయ్యో కాతు,
హో, బతికానురా. అమ్మో, తల తిరుగుతుందే. ఉడతనా, ఉడతనా!
నేను ఇక్కడే ఉన్నా. ఓ, ఇదేమిటి?
ఇది ఆ దుష్టుడు గండుడు కాలిముద్ర.
కాతు, నీవు వెళ్ళి కోడి పిల్లలను కాపాడు, నే చిన్నగా వస్తా.
హా, ఈ దారినే వెళ్ళే. ఆ, ఇది పచ్చని చిలకేగా.
కాతు, నీవేంటి ఈ దారిలో?
నేను కోడి అమ్మ పిల్లలను వెదుకుతూ పోతున్నా. వారిని గండుపిల్లి పట్టుకుపోయింది.
గండడా? పెద్ద చెట్టులో ఉండదేగా.
అవునా, ఈ రోజు వాళ్ళని కాపాడాలి నేను.
జాగ్రత్త.
అయ్యో గండడు!
గండడు వెళ్ళే, ఇప్పుడు పోతా. అవి ఎక్కడా కనబడుటలేదే. ఇవి అలాగే ఉన్నాయే. అదృష్టం, వాటికేమీ జరగలేదు. ఆ పైనున్నాయేమో. అయ్యో, ఇక్కడను లేవే. ప్రాణం తిరిగొచ్చే, ఇక్కడ ఉన్నాయిలే. ఏయ్ చిన్నారీ, భయపడకు, నిన్ను కాపాడటానికే వచ్చా. నిన్ను నేను అమ్మ దగ్గరికి తీసుకుపోతా. అమ్మా!
నేనే.
ఉడతన్నా, నీవేంటి భయపడతావు? త్వరగారా, గండడు తిరిగొచ్చేలోపే కోడి పిల్లను కాపాడుదాం. ఎక్కిరా, శబ్దం చేయకుండా. అదిగో అక్కడుంది. రా చిన్నారి, పైకి ఎక్కిరా.
ఎక్కలేను, నేను అమ్మని చూడాలి.
నాకు ఒక ఉపాయం వచ్చింది. ఈ డబ్బాను లోపలికి వదిలి కాపాడుదాం.
సరే, త్వరగా త్వరగా.
ఇక్కడ కట్టు. ఎక్కిరా, లాగుతా. రావాలి హైలస, రావాలి హైలస, రావాలి హైలస.
హాయిలస, బతికిపోయాము.
కాతు, ఇక్కడ నుంచి త్వరగా వెళ్ళిపో. నేను ఈ డబ్బా తీసి వస్తా. అయ్యో, డబ్బా పడిపోయింది. నేను తీసుకొని వస్తా. త్వరగా త్వరగా వెళ్ళిపోండి. గండుడు.
ఉండరా అక్కడ. ఎక్కడా నా కోడిపిల్ల?
కాతు, పరిగెత్తు.
ఓ, దాని పనా? నాకే చిక్కిందా? ఆగరా అక్కడ. నాకే చిక్కిందా? ఆగరా అక్కడ. అహంకారి, బయటకురా, నీ పని చెప్తా. గండు ఏంటో చూపిస్తా. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ అయ్యో!
గండడు దానిలో ఇరుకుపోయాడు. ఉడతన్నా, దీన్ని చూస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తా, సరేనా?
కాతు, జాగ్రత్త.
ఇది కదలటం లేదే. అయ్యో, ఇది ఏమి కదలటం లేదు. అవునా, అటుపక్క ఏదో అడ్డంగా ఉంది, వెళ్ళి చూస్తాను. అయ్యో, ఒక రాయి, దీన్ని తప్పించాలి. గండెడు నీటిలో మునిగిపోయే.
కాతు అక్క,
త్వరగారా, గండెడు నీటిలో మునిగిపోయాడు. మనము బతికిపోయాము. ఏ హాయ్ అమ్మా నానా.
అమ్మా, మా తల్లి కాతు అక్కే నన్ను కాపాడింది. కాతు, నీకు చాలా ధైర్యం ఉంది.